నమస్తే అండి, welcome to Sahasra vlogs. ఇదిగోండి టమాటా మొక్క, మంచి పువ్వులు ఉన్నాయి దీని నిండా. ఇదిగోండి దీనికి వచ్చిన టమాటా. ఇదిగోండి టబ్బలో వేసాము. ఇంకో ఇక్కడ ఒక మొక్కల్లో కలిసిపోతుంది. మొత్తం అంతా పువ్వులా ఉంది. టమాటా పువ్వు ఎలా వస్తాయో చూడాలి. ఇక్కడ ఒక టమాటా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. మన ఇంట్లో పండినవి చూస్తే మనకు ఎంత రెడ్ కలర్ వచ్చిందో చూడండి టమాటా. మన ఇంట్లో పండినవి మనకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మీరు కూడా అలా పండిస్తారని ఆశిస్తున్నాను. అంటే ఏమనిపించదండి, చక్కగా చేసుకోవాలనిపిస్తుంది. ఇదిగోండి టమాటా.